Welcome to B6 News. Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో వడ్డే రాజుల ముద్దుబిడ్డ వడ్డే ఓబన్న విగ్రహం ఏర్పాటు కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఓబన్న చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వడ్డెర కుల సోదరులు తదితరులు పాల్గొన్నారు.
Okay, okay, right.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఓకే.
సమరయోధుడు, బ్రిటిష్ వారిని గడగడలాడించినటువంటి వడ్డే గోపన్న గారి విగ్రహాన్ని యాదగిరిగుట్టలో వడ్డెర నాయకులందరూ కలిసి, అన్ని పక్షాలు కలిసి వడ్డే గోపన్న గారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించేందుకు, ఇవాళ భూమి పూజ చేసినందుకు చాలా సంతోషం. ఆనాటి కాలంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి కుడిభుజంగా ఉండి బ్రిటిష్ వాళ్ళను గడగడలాడించినటువంటి వడ్డే గోపన్న గారి విగ్రహాన్ని భావి తరాలకు తెలిసే విధంగా ఆయన పోరాట పటిమతోటి ఈనాటి కాలంలో యువకులంతా ఆయన స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి పోరాట పటిమ కలిగినటువంటి వడ్డే గోపన్న గారు ఆనాడు ఉయ్యాల నరసింహారెడ్డి గారికి ఒక కుడిభుజంగా యుద్ధ సమయంలో తోడుండి బ్రిటిష్ వాళ్ళను ప్రాణదోడినటువంటి చరిత్ర వడ్డే గోపన్నది. కాబట్టి అలాంటి మహనీయుని విగ్రహాన్ని ఇలా యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రంలో యాదగిరిగుట్టలో నిర్మించుకోవడం చాలా సంతోషం. దీనికి ప్రభుత్వ పరంగా కానీ ఇక్కడ మా పరంగా అన్ని విధాల సహాయ సహకారాలు అందించి తప్పకుండా ఆయన విగ్రహాన్ని అతి త్వరలోనే ఇక్కడ నిర్మించుకుంటామని చెప్పి ఇవాళ మా వడ్డెరి సంఘం మిత్రులందరితో కూడా భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి స్థానిక నాయకులు, మా సంఘం నాయకులు పాల్గొనడం చాలా సంతోషం. ఈ విగ్రహాన్ని అతి త్వరలోనే ప్రారంభించుకుంటామని చెప్పి మాటిస్తున్నాం.
జై వడ్డెర! జై వడ్డెర!